హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Gaavi's Delight. ఇవాళ మనము కళ్యాణ రసంని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఈ రెసిపీ అనేది చాలా కొత్తగా అనిపిస్తూ ఉంటుంది కొంతమందికి, ఇంకొంతమంది అయితే డెఫినెట్గా ఏదో ఒక మ్యారేజ్లో ఈ రెసిపీని టేస్ట్ చేసే ఉంటారు. సో స్టార్ట్ చేసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి హండీ పెట్టేసుకుని అందులో ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని 1 స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇంకా ఒక 3 ఎండుమిర్చిని ఇట్లా కట్ చేసుకుని వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇది ఫ్రై అయిన తర్వాత ఒక 2 టొమాటోస్ని పీసెస్గా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో టొమాటోస్ త్వరగా ఫ్రై అవడం కోసం మనము ఒక 1 స్పూన్ క్రిస్టల్ సాల్ట్ అనేది యాడ్ చేసుకుని ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టుకుందాము. ఇట్లా మూత పెట్టుకోవడం వల్ల మనకి టొమాటోస్ అనేవి సాఫ్ట్గా కుక్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక 4 గ్రీన్ చిల్లీస్ని కట్ చేసుకుని వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు ముద్దపప్పు ఉంటుంది కదండి, సో మంచిగా పప్పును ఉడకపెట్టేసుకుని దాన్ని మంచిగా మ్యాష్ చేసేసుకుంటే ముద్దపప్పు అయిపోతుంది. సో దాన్ని కూడా ఒక కప్పు వేసేసుకుని బాగా కలిపేసేయాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు చింతపండు రసం, అలాగే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసేసుకుని బాగా కలిపేసేయాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కరివేపాకుని కాడలతో సహా ఒక 3 రెమ్మల వరకు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పొంగు వచ్చే వరకు మరిగించాలన్నమాట. ఆ పొంగు వచ్చే లోపల మనము ఒక రోల్ తీసుకుని అందులో ఒక 8 నుంచి 10 వరకు వెల్లుల్లి, ఇంకా 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుని మంచిగా కోర్స్గా దాన్ని క్రష్ చేసేసుకోవాలన్నమాట. సో చూడండి, మనకి ఇలా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని మనము రసంలోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసి ఒక్కసారి కలిపేసుకుని ఒక హాఫ్ కప్ వరకు కొత్తిమీరను కూడా వేసేసుకుని అలాగే 1 స్పూన్ వరకు ఇంగువను కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 15 మినిట్స్ వరకు మనము మరిగించేసుకుంటే కనుక కళ్యాణ రసం అనేది రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దించేసుకోవచ్చు. ఎంతో రుచిగా ఉండే కళ్యాణ రసం రెడీ అయిపోయింది. ఇది టేస్ట్లో మాత్రం the best అని చెప్తానండి నేను. చాలామంది దీన్ని చూసి పప్పుచారు అనుకుంటారు, కానీ పప్పుచారు అసలు కానే కాదు. ఇదొక డిఫరెంట్ టేస్ట్ అన్నమాట. చాలా కొత్తగా అనిపించింది నాకు కూడా.
సో మంచిగా రైస్ పెట్టేసుకుని పైనుంచి కళ్యాణ రసం వేసేసుకుని పక్కన ఏదైనా ఫ్రై నంచుకుని తింటే బాగుంటుంది. అలాగే మన ఇళ్ళల్లో వడియాలు కూడా ఉంటాయి కదండి, నేనైతే పిండొడియాలు గుమ్మడొడియాలు వేయించేసుకుని మంచిగా దీనికి కాంబినేషన్గా తినేసాను. నాకైతే చాలా నచ్చింది. అందుకే మిమ్మల్ని కూడా డెఫినెట్గా ట్రై చేయమని చెప్తున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.